Welcome to M G nine News. Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలో వరుణ దేవుని కోసం చిన్నారులు వినూత్న రీతిలో పూజలు చేశారు. అమ్మమ్మలు తాతయ్యల కాలం నాటి సాంప్రదాయం ప్రకారం వర్షం కోసం రోకలి బండకు కప్పను, వేపాకును వేలాడదీసుకుని ఇంటింటికి తిరుగుతూ భిక్షాటన చేస్తూ కప్పకెంత తిప్పలు వచ్చే వానదేవుడా, కుంటలు నిండా చెరువులు నిండా నీటిని నింపు వానదేవుడా అంటూ చిన్నపిల్లలు వరుణదేవుని కోసం పూజలు చేశారు. కోసిగి మండలంలో వేసవి చివరిలో కురిసిన పెద్ద వర్షాలు వర్షాకాలంలో లేకపోవడంతో రైతన్నలు ఆకాశం వైపు దిగాలుగా చూస్తుండిపోతున్నారు. గత నెలలో ఒకటి రెండు మినహా పెద్ద వర్షాలు లేకపోవడంతో పంటలు దాదాపు ఎండిపోయే దశకు చేరుకున్నాయి. అప్పుడప్పుడు చిరుజల్లులు, తేలికపాటి వర్షాలు కురుస్తున్నప్పటికీ పంట పొలాలకు మాత్రం ఏమాత్రం సరిపోవడం లేదు. పూర్వకాలంలో బతికిన కప్పను రోకలికి వేలాడదీసి ఇంటింటికి తిరిగి వచ్చిన ధాన్యంతో భోజనం వండి అందరికీ అన్నదానం చేశారు. అలా చేస్తే విస్తారంగా వర్షాలు కురుస్తాయని ప్రజల నమ్మకం. అంతరించిపోతున్న ఈ కళను కోసిగి చిన్నారులు గుర్తు చేస్తూ అలనాటి జ్ఞాపకాలను కళ్ల ముందు కట్టినట్టు చూపించారు. చిన్నపిల్లల ప్రయత్నానికైనా వరుణుడు కనికరించి కురవాలని మండల ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
బా కప్పను కానీ దింపుతావు కదరా బా.
వాడికి అనవసరం ఎట్లా పడింటే అప్పుడే.
రాలేలే.